Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం బైబిల్లో అత్యంత ఇబ్బందికరమైన వచనం అంటూ కీర్తనలో 137 అధ్యాయం 9వ వచనాన్ని పేర్కొనడం జరిగింది. నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకేసి కొట్టువాడు ధన్యుడు అని చెప్పి ఆ వచనం చెబుతోంది. నేను దాన్ని అక్షరార్థంగా తీసుకోవాలని చెప్పకపోయినప్పటికీ కూడా చాలామంది క్రైస్తవ మిత్రులు, పాస్టర్లు ఆ వచనం వెనక వేరే అర్థాలు ఉన్నాయి, కల్దీయుల గురించి, బబులోనీయుల గురించి చెప్పడం జరిగిందని చెప్పి నేను వెనక ముందులు చదవకుండా దాన్ని రాశానని ఆరోపణ చేశారు. ఇంకొంతమంది అయితే ఈ అర్థాన్ని పక్కన పెట్టి పసివాడు అంటే పాపం, పసిపిల్లలు అంటే మనం చేసే పాపాలు, బండ అంటే యేసు అని చెప్పి కొత్త కొత్త వ్యాఖ్యానాలు చేస్తూ కొంతమంది కామెంట్లు చేయడం జరిగింది. అసలు ఇలాంటి ఉపమానాలని లేదా ఉదాహరణల్ని చెబుతూ మానవత్వానికి వ్యతిరేకంగా ఇంత ఘాటైన వ్యాఖ్యలు బైబిల్ ఎలా చేయగలిగింది అన్నది ప్రశ్న. నేను మొన్న చెప్పిన దాన్ని బలపరిచేటువంటి మరో వచనాన్ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అది హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనం. ఒకసారి ఆ వచనం ఏం చెబుతుందో మీరు చూడండి. చూసారా మిత్రులారా, షోమ్రోను శిక్ష నొందును, జనులు కత్తిపాలగుదురు, వారి పసిపిల్లలు బండకు వేసి కొట్టబడుదురు, గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చబడును. ఎంతకంటే అమానుషంగా ఇంకా రాయడానికి కానీ చెప్పడానికి కానీ ఏదైనా ఉంటుందా? షోమ్రోన్ అనేది ఒక పట్టణం. ఆ పట్టణంలో ఉన్నవాళ్ళు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారట. అందుకని చెప్పి దేవుడు ఎలా శిక్షిస్తాడో ఈ వచనాలు చెబుతున్నాయి. షోమ్రోన్ అంటే సమరయ పట్టణానికి ఉన్న మరో పేరు. షెమెరు అనే ఆయన ఆ పట్టణాన్ని నిర్మించాడు కాబట్టి ఆయన పేరు మీదుగా షోమ్రోన్ అని పిలుస్తారట దాన్ని. ఆ పట్టణంలో ఉన్న ప్రజల్ని ఏ రకంగా దేవుడు నాశనం చేస్తాడో ఈ వచనాలు చెబుతున్నాయి. వారి పసిపిల్లలు బండకు వేసి కొట్టబడుదురు, జనులు కత్తిపాలగుదురు, గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చబడును.
గర్భిణీ స్త్రీల గర్భంలో ఉన్న పిల్లలు ఏ తప్పు చేశారని చెప్పి వాళ్ళని చంపుతారు? ఆ పట్టణంలో ఉన్న పసివాళ్ళు ఏ తప్పు చేశారని చెప్పి వాళ్ళని బండకేసి కొడతారు? ఇది ఏ రకంగా అలంకారికంగా చెప్పబడిందని చెప్పి మత గురువులు చెబుతారు. మాబోటి వాళ్ళు ఏదైనా విమర్శ చేస్తే అసలు నీకు బైబిల్ చదవటమే రాదు, బైబిల్ నీకు అర్థం కాదు, దాన్ని ఆత్మజ్ఞానంతో చదవాలని చెప్పేటువంటి మహానుభావులు ఎక్కువైపోయారు. మరి మాబోటి వాళ్ళకి అర్థం కాకపోతే వాటిని తెలుగులో అనువాదం చేసి ప్రజల్లోకి వదలడం ఎందుకు? కొన్ని డజన్ల సార్లు చదివిన మాబోటి వాళ్ళకే బైబిల్ అర్థం కాకపోతే చర్చిలకు ప్రతి ఆదివారం చంకలో బైబిల్ పెట్టుకొచ్చేటువంటి సాధారణ భక్తులకి ఎలా అర్థమవుతాయి? నాకు వ్యతిరేకంగా వీడియోలు చేసి జనాల్లో వదులుతున్నటువంటి మిత్రులు ఇటువంటి అమానుషమైనటువంటి మాటలు బైబిల్లో ఎందుకున్నాయో సాధారణ క్రైస్తవులకు కూడా వివరించాల్సినటువంటి అవసరం ఉంది. దేవుడి గుణగణాలు చాలా గొప్పవని చెప్పి మనం అనుకుంటాం. బైబిల్ దేవుడి గుణగణాలు ఎంత గొప్పవో రాబోయే వీడియోల్లో కూడా మరికొన్ని చూద్దాం.